Hello all, welcome to Jagdamba Sarees by Aruna. So మన స్టోర్ లొకేషన్ సికింద్రాబాద్ బాటా సర్కిల్ అండి. సో 9866342200 నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ ఈ శారీ వచ్చేసేసి ప్యూర్ పష్మినా తంచోయ్ ఫ్యాబ్రిక్లో చూస్తున్నాము. అండ్ శారీ డిజైన్ చూడండి, ఫ్యాబ్రిక్ కూడా చూడండి, చాలా మంచి డిజైన్ అండి. బోత్ the sides మనకి ప్లెయిన్ మధ్యలో డిజైన్ వస్తుంది. ఇది బార్డర్ కూడా మనకి ఇలా కడ్డీ స్టైల్లో వస్తుంది. పళ్ళు అండ్ the blouse వచ్చేసి బూటా స్టైల్ విత్ బార్డర్ వస్తుంది. సో దీంట్లో మన దగ్గర ఇంకో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. అండ్ కొన్ని శారీస్ వచ్చేసి సింగిల్ శారీస్ కూడా ఉంటాయి. సో నెక్స్ట్ బనారస్ టిష్యూ ఐటమ్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి బ్రైడల్ శారీ అండి. సో టిష్యూ అంటే స్టిఫ్గా ఉంటుంది అనుకుంటారు, కానీ ఇది చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్, మంచి సాఫ్ట్ టిష్యూ అండి. సో ఆల్ ఓవర్ మనకి ఇలా రాణి పింక్ ఫ్లోరల్ రోజెస్ డిజైన్తో హైలైట్ చేశారు. బార్డర్ డిజైన్ కూడా చూసుకోండి, చాలా మంచి బార్డర్ డిజైన్ అండి. బ్రైడల్ కాన్సెప్ట్ శారీ ఇది వచ్చేసేసి. సో ఇది వచ్చేసి మనకి ఇలా పళ్ళు వచ్చేసి ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా దీంట్లో ప్లెయిన్ విత్ బార్డర్ స్టైల్లో ఉంటుంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి ₹6,500 పడుతుంది. సో ఇది వచ్చేసి మన దగ్గర ఓన్లీ సింగిల్ కలర్ అవైలబుల్ ఉంటుంది. ఇవన్నీ వచ్చేసి మన దగ్గర single colours and bridal concept sarees అండి. సో నెక్స్ట్ శారీ వచ్చేసి టసర్ జార్జెట్ చూస్తున్నాము. మంచి బనారసి ఐటమ్ అండి. ఇది వచ్చేసి మనకి silver weaving with animal theme కాన్సెప్ట్లో వస్తుంది. బార్డర్లో కూడా మనకి కంప్లీట్గా యానిమల్ థీమ్ డియర్ డిజైన్ వస్తుంది. అండ్ ఇలా సెల్ఫ్లో సిల్వర్ వీవింగ్లో పళ్ళు వస్తుంది. అండ్ బూటా స్టైల్లో బ్లౌజ్ వస్తుంది. అండ్ ఆల్సో మన దగ్గర సెమీ కంచి శారీస్ మీద ఫ్లాట్ 70% ఆఫర్ నడుస్తుందండి. సో మంచి కలర్ కాంబినేషన్స్, లేటెస్ట్ డిజైన్స్తో మీ ముందుకు వచ్చాను. అండ్ కలర్ కాంబినేషన్స్ చూడండి. అండ్ ఆఫర్ వచ్చేసేసి 5100కి టూ శారీస్ అండి. కాంబో శారీస్ వస్తాయి మీకు. అప్ టు 9000 వరకు అవైలబుల్ ఉన్నాయి ఈ combo sarees. So depend upon the design, colour combinations, మీరు ఏదైనా పిక్ మీకు ఏదైనా శారీ నచ్చినట్టయితే నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. మీకు వీడియో కాల్ సపోర్ట్ త్రూ నేను ఇంకా వేరే శారీస్ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఈ శారీ డీటెయిల్స్ కూడా మీకు నేను అన్ని వాట్సాప్లో పెడతాను. Thank you so much అండి. జగదంబ శారీస్ బై అరుణ.